దేవుని దృష్టిలో ప్రకాశించాలి, మండించబడాలి అన్నా ఒక ఆత్మ తీవ్రత కలిగేవారు ఏ మాత్రము ఈ బాహ్య సౌందర్యం గురించి ఆలోచించరు. అసలు తిండి గురించి ఆలోచించరు, బట్ట గురించి ఆలోచించరు. ఈ రోజులో అద్దం దగ్గరికి వెళ్తే గంట సేపు అద్దం దగ్గరే సరిపోతుంది వాళ్ళకి. గంట సేపు అద్దం దగ్గర తయారవుతూ ఉంటారు, కదల దాని దగ్గర నుంచి. ప్రియ దేవుని సంగమా, మండించబడాలనే ఒక తపన, ఆతృత, ఆశ నీకుంటే లోకస్తుల నుంచి వేరు, ప్రత్యేకించబడి నిలబడు. లౌకిక ఆత్మ కలిగిన వారి మధ్యలోంచి వేరు, లోక సంబంధమైన మాటలు మాట్లాడే వారి మధ్య నుంచి వేరు. భక్తిహీనులు నీకు ఎదురైనప్పుడు, భక్తిహీనుల్ని కంటకడబడినప్పుడు ఏంటి, మంచి అయినా చెడైనా మాట్లాడక మౌనంగా ఉండడం నేర్చుకో. వాళ్ళతో కలిసి మాట్లాడి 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 వాళ్ళ మాటల్లో నువ్వు మాటేసి నీ నాలుకతో పాపము చేసి ఉన్న మంట కూడా ఆర్పివేసుకుంటున్న వారులారా, ఒకప్పుడు నువ్వు ఎంత మండించబడ్డావు, ఎంత ప్రకాశించావు. ఈరోజు భక్తిహీనుల మధ్యలో చేరి, లోకస్తుల మధ్యలో చేరి, లౌకికాత్మ కలిగిన వారి మధ్యలో చేరి ఈరోజు నీలో ఉన్న మంట చల్లారిపోయింది, చల్లారిపోయింది. ప్రేమతో చెబుతున్నా, యోహాను గురించి దేవుడిచ్చిన సాక్ష్యం ఇదిగో, మండించబడుతూ ప్రకాశిస్తున్న దీపం. ఈరోజు నిన్ను పరీక్ష చేసుకో. సంఘములో జీవము కలిగిన సంఘములో ఈరోజు నువ్వెలా ఉన్నావు? మండించబడుతూ ప్రకాశిస్తున్నావా? మంట ఉందా నీకు? ఉంది. కడుపు మంట ఉంది. కొంతమందికి మంట ఉంది, కడుపు మంట. ఆడు రోజుకు 1000 రూపాయలు సంపాదించుకుంటే వీడికి మంట.
వాళ్ళు కాస్త పచ్చగా ఏదో ఒక చికెన్ ముక్క తెచ్చుకుంటే మంట, ఆడు నాలుగు ముద్దలు ఎక్కువ తింటే కడుపు మంట, వాళ్ళు ఏదన్నా ఒక మంచి వాహనం కనుక్కుంటే కడుపు మంట కదా, వాళ్ళు ఏదన్నా మంచిగా ఇల్లు కట్టుకుంటే కడుపు మంట. ఈ మంటతో సచ్చినప్పుడు దైవికమైన మంటతో ఏ రీతిగా మండించబడతావు? ప్రియ దేవుని సంఘమా, ఈరోజు సంఘములో ఒక యోహాను వలె మండించబడుతూ ప్రకాశించే దీపములా నీవు ఉండాలంటే భక్తిహీనులకు వేరు, భక్తిహీనమైన మాటలు మాట్లాడే వారికి వేరు, వారెవరైనా సరే, ఆఖరికి నేనైనా ఎవరైనా సరే భక్తిహీనమ కలిగిన మాటలు మాట్లాడేవారు, భక్తిహీనమ కలిగి ప్రవర్తించేవారు, వారు ఎంతటి వారైనా వారి మధ్యలో నుంచి వేరైతేనే నీవు మండించబడతావు. లేకపోతే ఉన్న మంట కూడా చల్లారిపోయింది. యోహాను మండించబడ్డానికి, ప్రకాశించడానికి గల కారణం అందరికి వేరై అరణ్యములో ఉన్నవాడి వలె బ్రతికాడు. తిండికి చచ్చిపోలా, చచ్చిపోలా, మితమ కలిగిన వాడు.